ఆంధ్రప్రదేశ్లో పర్యటించడం ఎంతో ఆనందంగా ఉందని ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా స్పందించారు. పరిశ్రమల బలోపేతం, పౌరులను శక్తివంతం చేసేలా అనేక ప్రాజెక్టులు శంకుస్థాపన చేశానంటూ ఎక్స్లో పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కనెక్టివిటీ పెంచే కార్యక్రమంలో పాల్గొనడం గర్వకారణంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. సోమనాథుని భూమిగా ఉన్న గుజరాత్లో జన్మించి బాబా విశ్వనాథుని కాశీలో సేవ చేస్తున్న తాను శ్రీశైలం క్షేత్రంలో మల్లికార్జున స్వామి ఆశీర్వాదం పొందడం గొప్ప అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజుకు నమస్కరించి శివాజీ స్ఫూర్తి కేంద్రంలో నివాళులు అర్పించే అవకాశం పొందానంటూ పోస్టులో ఫోటోలు పంచుకున్నారు. స్వచ్ఛ శక్తి నుంచి సంపూర్ణ శక్తి ఉత్పత్తి వరకు భారత్ ప్రతి రంగంలో కొత్త రికార్డులను సృష్టిస్తోందన్నారు. దేశవ్యాప్తంగా మల్టీ మోడల్ మౌలిక వసతులు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని వెల్లడించారు. గ్రామాల నుంచి నగరాలకు, నగరాల నుంచి పోర్టుల వరకు కనెక్టివిటీ పెంచేలా బలంగా దృష్టి సారిస్తున్నామని స్పష్టం చేశారు. నేడు భారత్ ఆంధ్రప్రదేశ్ల వేగం, స్థాయిని ప్రపంచం చూస్తోందన్న ప్రధాని గూగుల్ భారతదేశపు మొదటి ఏఐ హబ్ను ఆంధ్రప్రదేశ్లో స్థాపించబోతోందని పునరుద్ఘాటించారు. నేడు ప్రపంచం భారత్ను 21వ శతాబ్దపు కొత్త తయారీ కేంద్రంగా చూస్తోందన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, నిరంతర సంస్కరణల ద్వారా ప్రజల జీవితాలను మరింత సులభతరం చేస్తున్నామంటూ ఎక్స్లో పోస్టు చేశారు.